ఇలాగే ఒక పేపర్ వాళ్ళు నాకును ఆచార్య జయశంకర్ గారు, ఆయన ప్రొఫెసర్ గారు, ఆయనకి నాకు డిస్కషన్ పెట్టారు. ఆ డిస్కషన్ లో ఆ పేపర్ ఉందా? ఆ డిస్కషన్ లో జయశంకర్ గారితో డిస్కషన్ జరిగినప్పుడు ఆయన ఒక మాట అన్నారు, నేను ఆశ్చర్యపోయాను అనమాట. మామూలు జనం అనుకోవచ్చు, ఎక్కువగా ప్రచారంలో పెట్టింది ఏంటంటే నీళ్లు మనం దోచేస్తామంట. ఏంటంటే ఇక్కడికి వచ్చేటప్పటికి అంత పచ్చగా కనబడుతుంది, అక్కడేమో రాళ్ళు రప్పలు ఉంటాయి, మా నీళ్ళ నీళ్లు దోచేస్తున్నారు. పైన వాళ్ళు ఉండి ఆపేసుకుని వాళ్ళు వాడేసుకోవచ్చు కదండి. ఎవడే మొన్నటిదాకా అసలు నిజాం రాజ్యం అది, వాళ్ళ దేశమే వేరు, మొత్తం నీళ్ళని అక్కడ వాడేసుకుంటే ఇక్కడ గోదావరి ఏమీ లేదు, గోదావరి మొత్తం వాళ్ళు వాడేసుకోమనండి, ఎందుకు వాడుకోవట్లేదు? జయశంకర్ గారు ఇదే మాట అంటే నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఆయన ప్రొఫెసర్, చాలా విజ్ఞుడు, పెద్ద మనిషి. ఆయన మీరంతా దోచేస్తున్నారా మమ్మల్ని, నీళ్ళ సంగతి ఏంటి చెప్పన్నాడు. మనందరం ఇప్పుడు చాలా మంది ఫ్లాట్స్ లోనే ఉంటున్నాం కదా, ఆరు అంతస్తుల ఫ్లాట్లు, ఆరు అంతస్తుల్లో ఆరో అంతస్తులో ఉన్నవాడి నెత్తి మీద ఉంటుంది వాటర్ ట్యాంక్. ఆ వాటర్ ట్యాంక్ లో లీక్ వస్తే వాడికి పడుతుంటాయి చుక్కలు. నీళ్లు చూస్తే స్లోగా వస్తుంటాయి, కింద ఉన్న వాడికి ఫోర్స్గా వచ్చేస్తుంటాయి. వాటర్ ట్యాంక్ లో నీళ్లు అయిపోతే మొట్టమొదటి అయిపోయేది ఆరో అంతస్తు వాడికే, ఆఖరిని అయిపోయేది కింద ఉన్నవాడికి. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఆరో అంతస్తు వాడికి నాకివ్వాలి కానీ నా నెత్తి మీద ట్యాంక్ ఉండి ఆడవాడికో కింద వాడికి ఎలా అవుతుంది అని అంటే ఏం చేస్తామండి? నీరు పల్లం ఎరుగు, నిజము దేవుడు ఎరుగు. గోదావరిని గోదావరి వ్యాలీ అంటారు. గోదావరి నీళ్లు వచ్చే చోట వరుసగా జిల్లాలు చూసుకోండి. నిజామాబాదు పన్నెండు వందల తొంభై ఐదు అడుగుల ఎత్తులో ఉంది, కరీంనగర్ ఎనిమిది వందల అరవై తొమ్మిది అడుగుల ఎత్తులో ఉంది, మహబూబ్ నగర్ పదహారు వందల ముప్పై మూడు అడుగుల ఎత్తులో ఉంది, వరంగల్ తొమ్మిది వందల తొంభై ఒకటి, ఆదిలాబాద్ ఎనిమిది వందల అరవై ఆరు, నల్గొండ పదమూడు వందల ఎనభై ఒకటి, హైదరాబాద్ పదిహేడు వందల డెబ్బై ఎనిమిది. నువ్వు నీళ్లు కావాలంటే తోడుకోవాలి.